నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా సహకార మార్కెటింగ్ చైర్మన్గా machilipatnam Janasena నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా బండి రామకృష్ణను machilipatnam Janasena పార్టీ నగర అధ్యక్షుడు Gaddam Raju, vice president Mohammed Sameer, Michael Pinisetty Venu, Janasena corporator Pinisetty Nagachayadevi తదితరులు అభినందనలు తెలిపారు. విజయవాడలో ఇటీవల జరిగిన అబాకస్ పోటీల్లో మచిలీపట్నంకు చెందిన విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించారు. విద్యార్థులు A Jatik, G Sasidhar, K Dakshinya, M Karthikeya తదితరులు అవార్డులు పొందారు. విజేతలను ఇస్రో చైర్మన్ ఏడుకొండలు బహుమతులు అందజేశారు. గొడుగుపేటకు చెందిన విద్యార్థులతో పాటు machilipatnam, భాస్కరపురం తదితర ప్రాంతాల్లోని విద్యార్థులు వేదగణితంలో సాధన చేసి అవార్డులు పొందారు. 6 ఏళ్లు సర్వీసు నిండిన కమ్యూనిటీ హెల్త్ ప్రొవైడర్లను పర్మినెంట్ చేయాలంటూ సోమవారం collectorate ధర్నా చౌక్ వద్ద కమ్యూనిటీ హెల్త్ ప్రొవైడర్లు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు సంఘ నాయకులు ఝాన్సీ, నాగమణి, నాగబాబు, మణికంఠ, మాధురి, షైనీ ప్రియలు నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ ఏడాదిగా పీఎఫ్ ప్రీమియం జమ కావడం లేదన్నారు. ఆరోగ్య భద్రతలో కీలక పాత్ర వహిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సర్వీసులను క్రమబద్ధీకరించాలని కోరారు. బందరు మండలం పోతేపల్లిలో వైన్ షాపు ఇళ్ల మధ్య ఉందని, దీంతో పలు ఇబ్బందులకు గురవుతున్నట్లు హోంమంత్రి అనితకు పోతేపల్లి మహిళలు ఫిర్యాదు చేశారు. సోమవారం collectorate వద్ద మహిళలు తమ గోడు వినిపించుకున్నారు. ఇళ్ల మధ్య వైన్ షాపు ఉండటం వల్ల పడే ఇబ్బందులను మహిళలు దాసరి నాగలక్ష్మి, గుంటుపల్లి కృష్ణకుమారి, గంధం లక్ష్మి, కె సుజాతలు వివరించారు. కాగా గుండుపాలెం గ్రామంలో బుక్ కీపర్ నిమ్మగడ్డ సుధ మహిళలకు అన్యాయం చేసిందని, దీనివల్ల పలు ఇబ్బందులకు గురవుతున్నట్టు గుండుపాలెం మహిళలు హోం మంత్రికి ఫిర్యాదు చేశారు. ఇళ్ల వద్ద బాత్రూంలకు ఎదురుగా ఘన సెంటీమీటరు కెమెరాలు ఏర్పాటు చేశారని, మద్యం సేవించి ఇళ్ల వద్ద పడేస్తున్నారని, మహిళలు ఇబ్బందులకు గురవుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు కలెక్టర్ బాలాజీ కూడా ఉన్నారు. తనను భర్త వదిలిపెట్టి వెళ్లిపోయాడని, తనకు ఒక కుమార్తె ఉందని దివ్యాంగురాలు భాగ్యలక్ష్మి తన గోడు వినిపించుకుంది.
ఏదైనా ఉద్యోగం ఇప్పించాలని కోరారు. machilipatnam Vijayawada జాతీయ రహదారి గూడూరు మండలం రామరాజుపాలెం అడ్డరోడ్డు వద్ద ఒకటే డివైడర్ ఉందని, రెండవ డివైడర్ లేకపోవడంతో ప్రజలు తమ వాహనాలు రాంగ్ రూట్లో వెళ్లవలసి వస్తోందని ఆంధ్రప్రదేశ్ అంతర్జాతీయ మానవ హక్కుల council youth president Padavala Mohan Trinath సోమవారం machilipatnam కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణిలో జేసీ గీతాంజలి శర్మకు వినతిపత్రం సమర్పించారు. వాహనాలు రాంగ్ రూట్లో వెళ్లడం వలన పలువురు ప్రమాదాలకు గురవుతున్నారని, రెండవ డివైడర్ను ఏర్పాటు చేయాలని వినతిపత్రంలో కోరినట్టు త్రినాథ్ తెలిపారు. గ్రంథాలయాలు విజ్ఞాన భండాగారాలని, వేసవి సెలవుల్లో విద్యార్థులు గ్రంథాలయాల్లో నిర్వహించే ఉచిత ప్రత్యేక శిక్షణా తరగతులు సద్వినియోగం చేసుకోవాలని నగర కార్పొరేషన్ కమిషనర్ బాపిరాజు అన్నారు. machilipatnamలోని జిల్లా కేంద్ర గ్రంథాలయం, ఈడేపల్లి గ్రంథాలయం, చిలకలపూడి గ్రంథాలయం, చింతగుంటపాలెం గ్రంథాలయాల్లో సోమవారం వేసవి ఉచిత శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఉప గ్రంథాలయాధికారి నగేష్ శిక్షణా తరగతులు ప్రారంభించారు. కాగా ఈడేపల్లిలో మున్సిపల్ కమిషనర్ శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గొర్రెపాటి గోపీచంద్, గ్రంథాలయాధికారి కోన వెంకటేశ్వరమ్మతో పాటు పివి ఫణికుమార్, మురళీధర్, బొల్లా ప్రసాద్, లక్ష్మీనారాయణ, కాగిత సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. machilipatnamకు తొలిసారిగా వచ్చిన రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి BC Janardhana Reddy, moratorium board chairman Damacharla Satya, home మంత్రి అనితలకు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు గజమాలలతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు వర్ల కుమార్ రాజా, ఎనిగండ్లరాము, కాగిత కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కాగా గెలకలదిండి హార్బర్కు వచ్చిన హోం మంత్రి అనితకు తెలుగు మహిళలు పాలపర్తి పద్మజ, ఆర్డీఓ కె స్వాతి స్వాగతం పలికారు. బందర్కోటలోని రామాలయంలో జరిగిన ప్రత్యేక అర్చనల్లో రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు శాఖ మంత్రి BC Janardhana Reddy, moratorium board chairman Damacharla Satya, incharge మంత్రి వాసంశెట్టి, రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి Kollu Ravindra, RTC chairman Konakalla Narayanarao, moratorium board CEO Praveen Aditya, ఎమ్మెల్యేలు వర్ల కుమార్ రాజా, ఎనిగండ్ల రాము, కాగిత కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. శ్రీరామచంద్రమూర్తికి జరిగిన ప్రత్యేక అర్చనల్లో పాల్గొన్నారు. అర్జీలను సత్వరం పరిష్కరించాలని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ అధికారులను ఆదేశించారు. సోమవారం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి జెసి వినతి పత్రాలు స్వీకరించారు.
స్వాతంత్ర్య సమరయోధుడు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణానికి అప్పటి సీఎం జగన్మోహనరెడ్డి అంగీకరించారని, 2 ఎకరాల స్థలం కేటాయించారని, అందుకు యూనియన్ నుంచి భవన నిర్మాణాలకు 40 కోట్లు నిధులు మంజూరు చేశారని, machilipatnam నగరపాలక సంస్థ భవన నిర్మాణానికి ఎన్ఓసీ ఇవ్వడం లేదని భవన నిర్మాణ కమిటీ కార్యదర్శి పివి ఫణికుమార్ వివరించారు. హైకోర్టును ఆశ్రయించగా కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందని, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని జెసిని ఫణికుమార్ కోరారు. చాలా కాలంగా నిడుమోలులో రైతులు ఉపయోగించుకునే బండ్లదోవను ఒక సొసైటీ ఆక్రమించుకుని భవనాలు కట్టేందుకు ఏర్పాట్లు చేస్తున్నారన్నారు. సాలెవాని చెరువు వద్ద ఉన్న 100 ఎకరాల రైతులకు ఈ బండ్లదోవను వినియోగిస్తున్నామన్నారు. రైతుల వాహనాలు ఈ బండ్లదోవ మీదే వెళతాయన్నారు. ఆర్ఎస్ నెంబర్ 860లో ఉన్న బండ్లబాట ఆక్రమణలకు గురికాకుండా చూడాలని జేసీకి వివరించారు. ఈ బండ్లబాట లేకపోతే పంట పొలాల నుంచి ధాన్యం తీసుకుని రాలేమని, నాట్లు వేసేందుకు వరి నారు వెళ్లదని రైతులు వివరించారు. machilipatnam సర్వజన ఆసుపత్రిలో స్టాఫ్ నర్సు పోస్టులు మరియు క్యాజువాలిటీలో ముగ్గురు పర్మనెంట్ డాక్టర్లను నియమించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మకు బిసి సంక్షేమ సంఘ అధ్యక్షులు సేకుబోయిన సుబ్రహ్మణ్యం వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సర్వజన ఆసుపత్రిలో 200 మంది స్టాఫ్ నర్సులు అవసరం కాగా 130 వరకే ఉన్నారు. మిగతా 70 పోస్టులు నియమిస్తే పేద, మధ్య తరగతి రోగులకు వైద్యం అందుతుంది. స్టాఫ్ నర్సులు తక్కువ ఉండుట వలన సకాలంలో రోగులకు వైద్యం అందడం లేదు. అలాగే క్యాజువాలిటీలో ముగ్గురు డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉండటం వలన తాత్కాలిక డాక్టర్లతో వైద్యం చేస్తున్నారు. క్యాజువాలిటీలో ముగ్గురు డాక్టర్ పోస్టులను నియమించాలి. ఈ సమస్యలను జాయింట్ కలెక్టర్కు విన్నవించగా వారు సానుకూలంగా స్పందించినట్లు సుబ్రహ్మణ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో భోగిరెడ్డి సుభాని, పెద్దిబోయిన సాంబయ్య, పవన్ తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు. machilipatnam port, Galakalidindi fishing harbour నిర్మాణ పనులను హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రులు BC Reddy, Kollu Ravindra, Vasamsetti Subhash, RTC chairman Konakalla Narayanarao పరిశీలించారు. పనుల పురోగతిని సంబంధిత శాఖాధికారులు మంత్రులకు వివరించారు. మార్చి 2026 నాటికి పనులు పూర్తి చేసేలా ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళుతున్నట్టు అధికారులు తెలిపారు.
Machilipatnam fishing హార్బర్లో మెరైన్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. అసంపూర్తిగా ఉన్న machilipatnam ఫిషింగ్ హార్బర్ పనులు చకచకా సాగుతున్నాయని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రవ్యాప్తంగా 21 మెరైన్ పోలీస్ స్టేషన్లు ఉన్నట్లు హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. ఒక్క కృష్ణా జిల్లాలోనే 3 మెరైన్ పిఎస్లు ఉన్నాయన్నారు. ప్రకృతి విపత్తులను ఎదుర్కొనేలా ఫిషింగ్ హార్బర్లో రక్షణ చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. మెరైన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గస్తీకి కావలసిన బోట్ల వంటి సదుపాయాలు సమకూర్చడంపై దృష్టి పెడతామన్నారు. నిరుద్యోగ మత్స్యకారులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హోంమంత్రి తెలిపారు. పర్యాటకులు ప్రమాదాల బారిన పడకుండా తర్పీదునిచ్చి గజ ఈతగాళ్లను ఏర్పాటు చేస్తామన్నారు. విపత్తు నిర్వహణ సంస్థ ద్వారా శిక్షణనిచ్చి ఆపదమిత్రలుగా నియమిస్తామన్నారు. ఎన్టీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏపీలో సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో జరుగుతోందని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రాజధాని ఏర్పాటు కలను సాకారం చేస్తామన్నారు. 3 రాజధానుల పేరుతో గత 5 ఏళ్లు రాక్షస పాలన సాగిందని విమర్శించారు. ప్రధాని మోడీ నేతృత్వంలో, సీఎం చంద్రబాబు నాయకత్వంలో అమరావతి నిర్మాణం తిరిగి పురుడు పోసుకోవడం రాష్ట్ర ప్రజలకు పండుగలాంటిదన్నారు. ప్రధాని మోదీ సభకు తరలివచ్చే ప్రజలకు ఇబ్బందులు రాకుండా భద్రతా ఏర్పాట్లపై machilipatnam కలెక్టరేట్లో సహచర మంత్రులతో కలిసి హోంమంత్రి సమీక్షించారు. machilipatnam కలెక్టరేట్లో జరిగిన సమీక్షకు అంతకుముందు జరిగిన ఫిషింగ్ హార్బర్ పనుల పరిశీలనకు మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్, కలెక్టర్ బాలాజీ, కృష్ణాజిల్లాకు చెందిన శాసనసభ్యులు, జిల్లా అధికార యంత్రాంగం హాజరయ్యారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.